హరే కృష్ణ. సంపూర్ణంగా భక్తి చేస్తున్న వ్యక్తి భవిష్యత్తు ఎలా ఉంటుంది అంటే, అనంతమైన పరబ్రహ్మములో ప్రవేశించడం లేదా లీనమవ్వడం అంటే మనం మన నిజస్థానానికి, మన నిజమైన స్థానానికి తిరిగి వెళ్ళడం అని భావం. జీవులందరూ కూడా పూర్ణ పురుషోత్తముడైన శ్రీకృష్ణ అంశల వంటి వారు కనుక వారు సేవ్య సేవకాభావములో శ్రీకృష్ణుడితో నిత్య సంబంధమును కలిగి ఉంటారు. ఒక యంత్రము అంటే మిషన్ ఉందనుకుంటే అది దాని భాగాలతో అంటే పార్ట్స్తో సేవింపబడినట్లు భగవానుడు తన అంశాలన్నింటి చేతను సేవింపబడాలి. ఒకవేళ ఆ యంత్రము నుండి యంత్ర భాగము వేరు చేయబడితే అది దాని ప్రాముఖ్యమును అంటే వాల్యూ కోల్పోయినట్లే. శ్రీకృష్ణుని సేవ నుండి మనం దూరమైతే మన జన్మ కూడా వ్యర్థమవుతుంది. ఇప్పుడు మనం చూస్తే ఈ భౌతిక ప్రపంచంలో ఉన్న జీవులందరూ మనం అందరూ భగవానుని నుండి విడివడిన అంశాలే. ఆ విధముగా మనం ప్రకృతి నియమాలకి లోబడి బద్ధ జీవనమును గడుపుచున్నాము. మనం ఈ సత్యం తెలుసుకున్నప్పుడు భగవంతుని లోకం లేదా భగవద్ధామం చేరడానికి ప్రయత్నిస్తాము. ఈ విధంగా మనలో ఆధ్యాత్మిక తపన మొదలవుతుంది. అట్టి ఆధ్యాత్మిక తపనను బ్రహ్మ జిజ్ఞాస అని అంటారు. జ్ఞానం, వైరాగ్యం, శ్రీకృష్ణుని పైన భక్తియుత సేవ ద్వారానే ఈ బ్రహ్మ జిజ్ఞాస సఫలం అవుతుంది. పరబ్రహ్మమును గూర్చి పూర్తిగా తెలుసుకొనుటను జ్ఞానము అంటారు. అదేవిధంగా ఈ భౌతికమైన వాటిపైన నుండి ఆసక్తి తగ్గడమే వైరాగ్యం అంటారు. మనం తిరిగి మన నిజస్థితి తెలుసుకోవడానికి చేసే ప్రయత్నమే భక్తి అంటారు. ఈ విధముగా పరతత్వములో ప్రవేశించుటకు అర్హులైన జీవులు, జ్ఞానులు, యోగులనే భక్తులు అంటారు. ఇక్కడ జ్ఞానులు, యోగులు భగవానుని నిరాకార కిరణములైన జ్యోతిలో లీనమవుతారు. అలాగే భక్తులు మాత్రం ఆధ్యాత్మికములైన వైకుంఠలోకాలకు చేరుకుంటారు. అట్టి వైకుంఠలోకములలో దేవదేవుడు నారాయణునిగా విరాజమానుడై ఉంటారు. అక్కడ వెళ్ళిన జీవులు అంటే మనం వివిధ రకాలుగా సేవలు చేస్తూ ఉంటాము. ఉదాహరణకి దాస్య సేవ, సఖ్య సేవ, పితృసేవ, అలాగే ప్రేయసి స్థాయిలో భగవానునికి భక్తితో సేవను చేస్తూ ఉంటారు. వైకుంఠ లోకములన్నీ కూడా స్వయంగా ప్రకాశిస్తూ ఉంటాయి. వాటికి మళ్ళీ సూర్యుని అవసరం లేదు. ఇదే మాట శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత 15వ అధ్యాయం 6వ శ్లోకంలో ఇలా పలుకుతున్నారు. నతద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. అంటే అటువంటి నా పరంధామము సూర్యచంద్రులచే గాని అగ్ని విద్యుత్తులచే కాని ప్రకాశింపచేయబడదు. దానిని చేరిన వారు ఈ భౌతిక ప్రపంచానికి ఏనాడు తిరిగిరారు అని శ్రీకృష్ణ భగవానుడు పలుకుతున్నారు. భక్తియుత సేవలలో ఎల్లప్పుడూ ఉంటే ముక్తుల ఒకానొక వైకుంఠలోకములలో ప్రవేశించును. భక్తుని ప్రేమానురాగాలే భగవంతుణ్ణి కట్టి బంధిస్తాయి. ఉదాహరణకి భీష్మదేవుడు ఆధ్యాత్మిక లోకములకు ప్రయాణించే సమయమున దేవదేవుడైన కృష్ణ భగవానుడే ప్రత్యక్షముగా అతని ఎదురుగా నిలిచి ఉన్నారు. వాస్తవమునకు అదే మానవ జన్మ యొక్క అత్యున్నత అయిన పూర్ణత్వము. హరే కృష్ణ.